ప్రభుయేసు క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు దేవుని కృపను గూర్చి, కనికరమును గూర్చి, దయను గూర్చి, జాలిని గూర్చి, ఇలా దేవునిలో ఉన్నటువంటి ప్రేమను గురించి ధ్యానించుదాం. సాధారణంగా ఇద్దరు కలిసిమెలిసి ఉండే సమయాన్ని లేక ఆ స్థితిని స్నేహము అని పిలుస్తారు. వారు చదువుకునేటువంటి విద్యార్థులైనా, లేక ఏదైనా పని చేసేవారే కానీ, లేక ఆయా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, వారు చేస్తున్నటువంటి పనులన్నిటిలో కూడా వారు చూపేదానిని స్నేహము అని అంటారు. వారు కలిసిమెలిసి జీవిస్తారు. అలాగున్నే పెద్దవారు అనగా ధనవంతులు కావచ్చు, మంచి స్థితిలో ఉన్నటువంటి వారు తక్కువ స్థితిలో ఉన్నటువంటి వారిని, పేదవారిని, లేక ఇబ్బందిలో ఉన్నటువంటి వారిని ప్రేమించే ప్రేమను దయ, జాలి అని అంటారు. అలాగున్నే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు ఒకరిపై ఒకరు చూపించే ప్రేమను గౌరవము లేదా మర్యాద అని పిలుస్తారు. అలాగున్నే పరలోకములో ఉండేటువంటి దేవుడు తనకంటే ఎంతో తక్కువ స్థాయిలో, అనగా పాతాళమునకు వెళ్ళవలసినటువంటి మానవుణ్ణి ప్రేమించిన ప్రేమను కనికరము అంటారు. అలా ప్రేమించి కలువరి శిలువలో రక్తాన్ని చిందించి మరణించి తిరిగి లేచి పాతాళమునకు వెళ్లకుండా ఆ పాతాళము, నరకము, అగ్నిగుండము నుండి తప్పించి పరలోకము అనగా దేవునితో సమానముగా ఉండేటువంటి ఆ పరలోకములో తన పిల్లలనుగా, తన వారసులుగా చేయాలని కలిగి ఉన్న తలంపే దేవుని కృప. అలా కృప చూపించిన ప్రభువుకు కృతజ్ఞతగా మనము చెల్లించేటువంటి మర్యాదను, గౌరవాన్ని భక్తి అంటారు, లేక ప్రార్థన అంటారు. ఇంకా చెప్పాలంటే కృతజ్ఞత అంటారు, లేక ఇంకా శ్రేష్టమైనది ఆరాధన అంటారు. అలా పాపినైనటువంటి నాయడల దేవుడు చూపించిన కృప, కనికరము, దయ, జాలిని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారికి నేను ఆరాధన చెల్లిస్తున్నాను. మీరును చెల్లించండి.